కల్లూరు మండలం బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మరీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్పై విమర్శలు చేయడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ కల్లూరు మండల నాయకులు తాళ్ళూరి రమేష్ అన్నారు. గత 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి మీలాగా మాయమాటలతో అధికార దుర్వినియోగం చేయలేదని, మా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ కేవలం 18 నెలల్లో చేసిన అభివృద్ధిని చూసైనా మీరు బుద్ధి తెచ్చుకొని మాట్లాడాలని బీఆర్ఎస్ నాయకులకు తాళ్ళూరి రమేష్ ఘాటుగా సమాధానమిచ్చారు.
కల్లూరు రమేష్, పోచారం, కల్లూరు మండలం. ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, కేటీఆర్ గారు వచ్చిన సందర్భంగా నిన్న కల్లూరు మండల మాజీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అవాస్తవాలు మాట్లాడారు. వాస్తవాలు పరిగణలోకి రాకుండా అవాస్తవాలు మాట్లాడి మా గవర్నమెంటే చేసింది, ఈ గవర్నమెంట్ ఏం చేయలేదని మాట్లాడారు. వారికి కొన్ని విషయాలు తెలియజేయాలనుకున్నాను ప్రజలకు కూడా ఈ సందర్భంగా. అసలు రేవంత్ రెడ్డి గారి పోలిక కేటీఆర్ని పోల్చటం, కేటీఆర్ రేవంత్ రెడ్డి గారికి పోలిక ఎక్కడా? రేవంత్ రెడ్డి గారు కష్టపడి కింద నుంచి పైకి వచ్చిన నాయకుడు. కేటీఆర్ గారు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని పైకి ప్రజల్లోకి వచ్చినవాడు తప్ప ఎక్కడా ప్రజాసేవ చేసినవాడు కాదు. ఆయన ఎంత చదివి ఫోన్ ట్యాపింగు, సినిమా వాళ్ళతో ఇది చేయటం, ఈయన వాళ్ళు చేసింది, కేటీఆర్ చేసిన గొప్పతనాలు ఏముంది? ముఖ్యమంత్రి గారి కొడుకుగా ఆయన ఇదయ్యారు తప్ప కేటీఆర్ గారు ఎక్కడ ఏం చేశారు? ఆ విషయానికి వస్తే, మా కల్లూరు మండలానికి విషయానికి వస్తే, ఈ మండల నాయకులు మా ఎమ్మెల్యే గారు అది 10 సంవత్సరాల్లో చేశారయ్యా, 10 సంవత్సరాల్లో చేశారు. మా ఎమ్మెల్యే గారు 18 నెలల్లో చేశారు. ఎస్సీ సబ్ప్లాన్ కల్లూరు మండలానికి 3 కోట్లు తీసుకొచ్చారు. అదేవిధంగా మా జెడ్పీటీసీ గారు అయిన అజయ్ కుమార్ గారు కూడా తెలియజేస్తే మన గ్రామానికి కూడా 40 లక్షలు ఇచ్చారు ఎస్సీ సబ్ ప్లాన్ కింద. కాలనీలు 15 ఇచ్చారు. గతంలో వెంకటనరసయ్య గారి సన్నిహితం వల్ల అయితే, దేని వలన అయితే తుమ్మల నాగేశ్వరరావు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉండి కూడా మన ఊరికి పోతారం గ్రామానికి 40 కాలనీ ఇచ్చారు. కాన్స్టిట్యున్సీలు ఎక్కడన్నా గవర్నమెంట్ ఇచ్చారా? ఈ గవర్నమెంట్ వచ్చాక మా ఎమ్మెల్యే గారి కృషి వలన అన్ని కాన్స్టిట్యున్సీలకి 3500 ఇస్తంటే ఒక్క మాని కాన్స్టిట్యున్సీకి 5,000 తీసుకొచ్చారు డాక్టర్ రాగమయి గారు. ఇంటర్గేట్ స్కూల్ తీసుకొచ్చారు మన చెన్నూరులో 200 కోట్లు. కల్లూరు మున్సిపాలిటీ ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాల నుంచి ఉన్న ప్రజల కోరిక 20,000 పంచాయతీ కాబట్టి దానికి ఫండ్స్ లేవు, సెంటర్ లైటింగ్ లేదు. మున్సిపాలిటీ అయితే సెంటర్ లైటింగ్ వస్తుంది, ఫండ్స్ వస్తాయనే ఉద్దేశంతో పట్టుబడి డాక్టర్ గారు రాగమయి గారు, డాక్టర్ గారు రాగమయి గారు శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాయక్ గారికి, భట్టి గారికి విన్నవించుకొని ఆన్ the spot లో శాంక్షన్ చేయించి మున్సిపాలిటీని చేయించారు. మున్సిపాలిటీని చేయించారంటే రేపు భవిష్యత్తు కాలంలో కల్లూరు రూపురేఖలు మారిపోతాయి. సింగరేణి ఫండ్స్ తీసుకొచ్చి, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తీసుకొచ్చి కల్లూరు మండలానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు?
అట్లాగే కొంతమంది నాయకులు మాజీలు అన్నారు, ఏం చేశారు ఏం చేశారంటే మీరేం చేశారు? కాలేజీలో ఉన్న తలుపులు, దర్వాజులు, బీరువాలు, టేకు సామానంతా ఏమైంది? ఎవరు కమ్మారు? ఎవరు దోచుకున్నారు? ప్రజలు తెలుసుకున్నారు. ప్రజలు రోడ్డు మీదనే మాట్లాడుకున్నారు. మా గవర్నమెంట్ లో మేము ఎక్కడ అవినీతి ఆరోపణలకి ఎక్కడ తావులేదు. ప్రజాసేవే కంకణం, ప్రజాసేవే లక్ష్యం. వారు టెస్ట్ పెట్టి వారు వ్యక్తిగతంగా సొంత పైసలు ఖర్చు పెడుతున్నారు. ఏ గవర్నమెంట్ లో ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి ఎవరు ఇంతవరకు పనిచేయలే. అట్లా వారు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. సంవత్సరానికి ఎన్నో కొన్ని లక్షలు, వేలు కాదు లక్షలు ఖర్చు పెడుతున్నారు పేద ప్రజల కోసం. ఇంకొక మాట మాజీ గారు ఇంకో మాట అన్నారు, మేము డెవలప్ చేయలేదు హాస్పిటల్ అని. హాస్పిటల్ అది నిరంతర ప్రక్రియలో వచ్చింది. బస్ స్టాండ్ అన్నారు. బస్ స్టాండ్ ఏంటి చేశారు? కొంతమంది స్వలాభం కోసం అక్కడ ఎన్ఎస్పి కళాకారు ఉంటే అక్కడ ఆర్డీఓ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది, ఎస్సీ ఆఫీస్ ఉంది, అన్ని ఆఫీసులకు దగ్గరగా ఉందాన్ని తీసుకొచ్చి బస్ స్టాండ్ ఇదన్నీ పెట్టారు. అంటే అది వ్యక్తుల స్వభావం కోసం పెట్టారా, ఏమిటి పెట్టారు అనేది కూడా తెలుసుకోవాలి మీరు. అంతేగాని అది చేసిన ఇది చేసిన అంటే అవన్నీ విమర్శించుకుంటూ పోతే అన్ని దానికి ప్రతిదానికి కౌంటర్ ఇస్తాం. కానీ కౌంటర్ వేయటం మా ఎమ్మెల్యే గారి లక్ష్యం కాదు. మా సార్ ఏం చెప్పారంటే మాకు మనకి కౌంటర్ వేయటం కాదు, ప్రజాసేవ చేయండి, పేదోళ్ళకు సేవ చేయండి, ప్రజల్లో తిరగండి, మనం చేసే కార్యక్రమాలు చెప్పండి, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు దోచుకున్నది దాచుకున్నది అన్ని మనకి అనవసరం అన్నారు. అందుకోసం మేము ఎక్కడ ఇంతవరకు నోరిప్పి మాట్లాడలే. ఏం చేశారనే దాని మీద కారణం కోసం ఇవన్నీ మాట్లాడుతున్నాం. ఏం చేయాలా? ఉచిత బియ్యం, ఉచితంగా బియ్యం, 3 నెలలకు ఒకేసారి సన్న బియ్యం, కరెంటు బిల్లు, బస్ ఫ్రీ, రుణమాఫీ. మొన్న 9 రోజుల్లో రైతు బంధు వేశారు, మీరు 6 నెలల పొడుగు వేశారు. ఏం కావాలి, ఆ పని ఏం కావాలి? మార్నింగ్ వాకింగ్ ఒక షెడ్యూల్ తయారు చేసుకున్నారు. మండలం హెడ్ క్వార్టర్లు అయిపోయిన తర్వాత పెద్ద పెద్ద విలేజ్లు కూడా తిరిగి వాళ్ళు ఉన్న సమస్యలు ఏంటో తెలుసుకోవాలనుకున్నారు. అట్లా ప్రణాళికతో కాన్స్టిట్యున్సీని ఒక బంగారు కాన్స్టిట్యున్సీ లాగా, పేదలు లేని కాన్స్టిట్యున్సీ లాగా, పేద ఇల్లు లేని కాన్స్టిట్యున్సీ లాగా, తాటాకులు ఇల్లు లేని కాన్స్టిట్యున్సీ లాగా తయారు చేయాలని 5 ఏళ్లలో ప్రణాళిక వేసుకున్నారు. ఈ ఒక్క సంవత్సరమే 5,000 ఇల్లు, కాలనీ ఇల్లు కాన్స్టిట్యున్సీలో ఇచ్చారు. అది దృష్టి తెచ్చుకోండి మీరు. మీరు 10 ఏళ్లలో సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంత ఇచ్చారో, ఎన్ని ఇల్లు ఇచ్చారో లెక్క తీసుకోండి. నాయకులు కూర్చొని గవర్నమెంట్ మీద విమర్శించితే ఏమవుతుంది? కల్లూరు మండలం ఒక కాన్స్టిట్యున్సీ అయితే మంచి డెవలప్ అయింది కదా, మున్సిపాలిటీ చేశారు, రేపు కాన్స్టిట్యున్సీ అయితే అన్ని ఆఫీసులు వస్తాయి. అట్లా ఒక ప్రణాళికతో పనిచేసుకుంటా, అన్నీ చేసుకుంటా, మున్సిపాలిటీలో తిరుగుకుంటా, మండలం హెడ్ క్వార్టర్లో తిరుగుకుంటా, సేవకు అంకితమై పనిచేసేటువంటి ఎమ్మెల్యే గారిని పట్టుకొని మీరేం చేశారు, మా ఎమ్మెల్యే గారు అది చేసేది ఇది చేశారంటే ఏం చేశారు? 10 ఏళ్లలో చేశారంటే చేశారు. 10 ఏళ్లలో లేని పనులు మా దగ్గర చేశారు. ఇవాళ పొలాలు ఎండిపోతుంటే సీతారాం ప్రాజెక్ట్ నీళ్ళు వదిలిపెట్టారు తుమ్మల నాగేశ్వరరావు డాక్టర్ గారు ఒత్తిడి చేస్తే. డాక్టర్ గారు హైదరాబాద్ పోయి తుమ్మల నాగేశ్వరరావు దగ్గర పోయి ఒత్తిడి చేశారు, గవర్నమెంట్ ఒత్తిడి చేయమని.
అదే రోజు చేశారు. అట్లా ప్రజాసేవ విషయంలోకి వస్తే, ప్రజల పనుల విషయానికి వస్తే మా గవర్నమెంట్ ఎక్కడ వెనకాడదు, వ్యక్తిగతమైన పనులు అయితే చేయదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వ్యక్తిగతంగా మాట్లాడితే బాగోదు. కానీ ప్రజల పనుల విషయంలో మా కాంగ్రెస్ గవర్నమెంట్, మా డాక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు ఎక్కడ వెనకడుగేయరు. దానికోసం దేనికైనా ఛాలెంజ్ మేము. అట్లా ప్రజాసేవకు అంకితమై పనిచేసి సొంత డబ్బులు వెచ్చించుకొని ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ కారు ఇస్తే సొంత కారు పెట్టుకొని డాక్టర్ గారు తిరుగుతున్నారు. అట్లా ప్రజాసేవ తిరిగే కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా 119 కాన్స్టిట్యున్సీలో ఉన్నాయా? మీరు ఒక్కసారి చూసుకోండి, ఎక్కడైనా ఏ కార్యక్రమంలోనైనా ఇద్దరు చెరొక బజారు, చెరొక ఊరు, చెరొక మండలం ఇట్లా ప్రజా శ్రేయసే వారి శ్రేయస్సుగా పనిచేస్తున్నారు. అదంతా చూసి రానున్న కాలంలో వీళ్ళు ఎట్నే చేసుకుంటూ పోతే ఇలా డెవలప్ ప్రజల్లో పోద్ది. వాళ్ళని విమర్శించాలని కుయుక్తులతో కుబుద్ధులతో మీరు కావాలని విమర్శిస్తున్నారు తప్ప మా గవర్నమెంట్ని కానీ, మా ఎమ్మెల్యేని కానీ, మా ఎమ్మెల్యే గారిని కానీ, మా డాక్టర్ గారిని కానీ విమర్శించే స్థాయి కానీ, విమర్శించే ఇది కానీ మీకు ఎక్కడా లేదు, ఎక్కడా లేదన్నాను నేను. వారి విషయంలో ఎక్కడికైనా దేనికైనా సిద్ధమే మేము. మా ఎమ్మెల్యే గారి విషయంలో నీతికి నిజాయితీకి మారిపోయారు రామ్ గారు. అట్లా డాక్టర్ గారు కూడా అట్లా పనిచేస్తున్నారు వారు. అంతే తప్ప ఎక్కడా కూడా అవినీతికి తావులేదు. అట్నే ఆఫీసర్లు కూడా చూడండి, మొన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు అయితే రేత్రి 10 దాకా ఇల్లు తిరిగి పంచారు. ఒక్కసారి ఒక ఆంభావంతో కూర్చొని పనిచేసి 10 మందిని ఒకసారి బిల్ చేయటం కాదు, ఇల్లు తిరిగి ఇచ్చారు, ప్రతి ఊరు తిరిగి ఇచ్చారు. అట్నే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిన 3 నెలల్లో వేసుకొస్తున్నారు మా ఎమ్మెల్యే గారు. గత ప్రభుత్వంలో 6 నెలలకు 8 నెలలకు వస్తే ఇప్పుడు 3 నెలల్లో తీసుకొస్తున్నారు. అట్లా లో బడ్జెట్ ఉన్నా కూడా మా కాన్స్టిట్యున్సీ విషయంలో నిత్యం కాలుగు బలి బొమ్మ కట్టుకొని అందరు మంత్రుల దగ్గర తిరిగి ఒక మహిళా ఎమ్మెల్యే అయి ఉంది, ఒక డాక్టర్ గారు అయి ఉంది, ఇంత తిరగటం అంటే అసలు సాధ్యమైద్దా? అందరూ అసలు అప్సెట్ చేస్తున్నారు. మా కాంగ్రెస్ గవర్నమెంట్ లో కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఇదేంటబ్బా నిన్నటిదాకా డాక్టర్ గారు ఇంట్లో కూర్చొని బయటికి రాని ఇంత ప్రజల్లో సేవ చేస్తుంది, నిత్యం అసలు వార్తల్లో వస్తుంది, ఇవన్నీ చూసి వారలేకపోతున్నారా మీరు? అట్ట మీరు అందరూ ప్రోత్సహించండి, ప్రజలకు సేవ చేస్తే మంచిదే కదా. 18 నెలల్లో ఏం చేయాలా? 6 గ్యారెంటీలు 4 గ్యారెంటీలు చేశారు, ఏం చేస్తారు ఇంకంతకన్నా? ఒక్క కార్డు లేనివాడు కూడా ఉండటానికి లేదు, అందరికీ కార్డులు ఇవ్వాలనే దృక్పథంతో నిరంతర ప్రక్రియ పెట్టారు. 10 ఏళ్ళకోసారి కార్డు ఇవ్వటం కాదు, నిరంతర ప్రక్రియ. అట్నే బోనస్ ఎక్కడన్నా ఏ రాష్ట్రంలోనన్నా, ఈ యొక్క ఇండియాలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఉన్న బోనస్ ఇచ్చారా? ఒక్కొక్క రైతుకి 15,000, 20,000, 10,000 బోనస్ వచ్చింది. రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారు. అయంతి ఓర్వలేక ఈ యొక్క కౌంటర్ ఇవ్వటం తప్ప కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, స్థానిక నాయకులు కానీ ఎక్కడ వీళ్ళకి అర్హత లేదు.
అలా పనిచేస్తున్నారు మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు. మా ఎమ్మెల్యే గారి విషయంలో ఎక్కడైనా ఏదైనా సరే ఎక్కడ నిందారోపణలు చేయడానికి కానీ ఎక్కడ అవినీతి ఆరోపణలకు కానీ తావు లేకుండా ప్రజాసేవే వారి కర్తవ్యం, ప్రజలే వాళ్ళ దేవుళ్ళు. మీరు కూడా ఆత్మపరిశీలన చేసుకొని ఇంకోసారి ఇలాంటి చౌకబారు విమర్శలు చేయడం మంచిది కాదని మీ అందరికీ హెచ్చరిస్తున్నాం.